ఆ ఇప్పుడు జరంత ఆనకాలంలోనే ఉన్నామనిపిస్తుందుల్లా. ఆనల ముచ్చట్లు కడమ ముచ్చట్లు అన్నీ చెప్పుకుందాం గాని మొదలైతే హెడ్లైన్ చూడండి. ఆనల మీద అలర్ట్ అయిన సర్కార్, మూడు రోజుల జాగ్రత్తల కోసం ఆర్డర్. సంజయ్ సర్కు రామన్న నోటీస్, సవాల్ మీద ఎందుకో మరి సైలెంట్. అసైన్డ్ భూములకు ఇస్తారట పట్టా, గవర్నమెంట్ తీస్తుంది గోల్మాల్ చిట్టా. యూరియా కోసం రైతుల తిప్పలు, సెంటరోళ్ళు పంపకనేనట గీ గోసలు. ఆరు నెలల్లా ఏడు కోట్ల ఫోన్లు బేరం, కొత్త అంటే అంత పాయిరం. ఆన అనంగానే హైదరాబాద్, హైదరాబాద్ అనంగానే ఆన అనేటట్టు తయారైందబ్బా. ఓ నెల రోజుల కాంచెల్లి చూస్తున్నాం, నాలుగొద్దులకోపారి ఈడ దంచుడే గాని జిల్లాలకు పోయింది లేదు, గట్టిగా కొట్టింది లేదు. అప్పుడో డల్లు ఇప్పుడో డల్లు పడితే షేద్దునా వద్దా అన్నట్టు నడుస్తుంది వ్యవసాయం. రోజు హైదరాబాద్ ఆన వార్తలే చెప్పుకుంటున్నాం కదా, ఇవాళ ఈడేం లేదు కానీ వరంగల్కు పోదాం పాన్రి.
ఏహ ఎక్కడిది వరంగల్ వరదలు చిన్నగా వారలే, ఉతాలున్న ఏరియాలు పొట్టు పొట్టు అయినాయి. అద్దుమ రాత్రి ఆనందుకుంటే తెల్లారగట్ల దాకా తెంపు లేకుండా కొట్టింది. మళ్ళా ఆ మఠాలకే గింతగానం వరద వాడితే ఇక ఆ టైంలో ఎట్లుండనో చూడండ్రే. నిద్రలో ఉన్నోళ్ళు అదురుకున్నారట ఆనసాపడుకు. రోడ్డు పక్కకున్న షాపులు మొత్తం నీళ్ళతోటి నిండినాయి.
ముప్పై నలభై షాపులు మునిగిపోయినాయి. ప్లస్ ఇండ్లు అయితే కొన్ని వందల కణంగా మునిగిపోయి ఉన్నాయి.
ఆట కూడా అక్కడి కొట్టుకొచ్చింది, అక్క అక్కడి కొట్టుకొచ్చి ఇక్కడ అట్ట ఆగిందండి. చెరువు కబ్జాలకు గురి అయిందంతా, ఇప్పుడు చెరువు లేదు.
ఫోర్ మెంబర్స్ ఉండాల. ఫోన్ తోటి పలగొట్టుకొని బయటికి వెళ్ళారు ఫ్యామిలీ మొత్తము. ఆ కార్ ఆన్నే ఉంది చూడండి, ఆ జేసీబీతో బయటికి వచ్చింది అంతా.
ఇక ఇళ్ళకు నీళ్ళు వచ్చిన వాళ్ళదైతే ఒక తిప్పల కాదు, బియ్యం, ఉప్పు, మిరపకాయ, సరుకు సౌదాలు మొత్తం తడిచినాయి. ఇంత పొయ్యి ముట్టించి చాయ్ పెట్టుకునే పరిస్థితే లేదు.
రెండు బస్తాలు బియ్యము, పసుపు, ఉప్పు డబ్బాలు అన్నీ డబ్బాలే మొత్తం రోడ్డు మీద పడిపోతూనే ఉన్నాయి మేము గేటు తీయంగానే.
ఇంత వర్షం వస్తుందని తెలియదు. ఈ మధ్యరాత్రి దొంగ లెక్క వచ్చింది, మాకు వాన పడ్డది, మా ఇంట్లో వస్తువులు కూడా ఏం లేకుండా అయిపోయినాయి.
ఇరవై ఐదు సంవత్సరాల కంచి మస్తు నీళ్ళు వస్తున్నాయి, ఇబ్బంది అవుతుంది.
సర్కార్ రాష్ట్రాలకు వరద నూక్కొచ్చే వరకు అయ్య వాళ్ళు వచ్చి పోరలను ఇంటికి తోలుకపోయినరు. మళ్ళొక పెద్దాన వడనంటే వరంగల్ ఇంతకు నాలుగు వాళ్ళు వరద వారే డేంజర్ ఉందట. నాగర్ కర్నూలు జిల్లా నాగనూరు వాగు పొంగుడు వంగుతుంటే అటు ఇటు చేసి గీ ఆటోనైతే దాటిచ్చిండ్రు. పాపం గీళ్ళు బండి మీద వస్తుంటే అటు నూకింది.
అయ్యో బైక్ అటే ఇక. అదే జిల్లాల బాబాయిపల్లి, కోడేరు, పసుపుల, ఖానాపూర్ర వాగులు జోరు మీద ఉండే వరకు దాటుడు కష్టమయ్యింది. బ్రిడ్జి కట్టమని ఏండ్లకెళ్ళి అడుగుతున్నా ఎవరు పట్టించుకుంటలేరట.
రైతాంగానికి కూడా ఇబ్బంది అవుతుంది. చిన్న వర్షం పడ్డా మూడు నాలుగు రోజులు దాటనిస్తలేదు.
పిల్లలు బడికి పోవట్లేదు, బస్సులు రావట్లేదు.
వికారాబాద్ జిల్లాల ఎనకపల్లి కాడ బండి రేగువాగు గీతీల దుంకుతుండే వరకు బావుల కాడికి పోయిన వాళ్ళు చిక్కబడితే చిన్నగా గిట్ల బయటికి తీసుకొచ్చిండ్రు.
జిహెచ్ఎంసీ ఏరియాలో కూడా heavy to very heavy rainfalls ఉండే ఛాన్సెస్ ఉన్నాయని ఫోర్కాస్ట్ ఇవ్వడం జరిగింది.
ఆనల మీద సీఎం రేవంత్ రెడ్డి సార్ మంత్రులతోటి మీటింగ్ పెట్టి కలెక్టర్లను వీడియో కాన్ఫరెన్స్ తీసుకున్నారు. ఈ మూడు రోజులు పెద్ద ఆనలు ఉన్నాయి కాబట్టి చిన్న ఆఫీసర్లు రయ్యి పెద్ద ఆఫీసర్లు రయ్యి అందరు సెలవులు క్యాన్సిల్ చేసింది సర్కారు. అంటే అందరు డ్యూటీలు ఉండవలసిందే. వరదలకు మునిగే ఏరియాలను గుర్తుపట్టి పబ్లిక్ ని ఇంకో కాడికి తీసుకుపోవాలని, ఎమర్జెన్సీ కింద హెలికాప్టర్లు రెడీ పెట్టాలని, కరెంటు తిప్పలు రాకుండా చూడాలని ఆర్డర్ చేసిండు సీఎం సారు.
రాబోయే డెబ్బై రెండు గంటలు అందరూ అప్రమత్తంగా ఉండాల్సిందిగా, అత్యంత అత్యవసర పరిస్థితులు ఏదంటే ఎయిర్ లిఫ్ట్ చేయడానికి అవసరమైన హెలికాప్టర్లు కానీ వీటిని కానీ ఆర్మీ నుంచి కానీ ఏదైనా చేసుకునేది ఉంటే కూడా మీరు ముందే కోఆర్డినేషన్ చేసి పెట్టుకోవాలి.
జోరు ఆనలు పడేటప్పుడు పబ్లిక్ రోడ్ల మీదకి రాకుండా చూడాలి. స్కూళ్ళు, IT ఆఫీసులకు సెలవుల మీద ఆఫీసర్లనే నిర్ణయం తీసుకోవాలి అన్నాడు పరిస్థితిని బట్టి. ఈ రెండు మూడు రోజులు పైలముండుండ్రి మరి.
స్కూల్స్ కాలేజెస్ కూడా కంటిన్యూగా నడపాలా, హాలిడేస్ ఇవ్వాలా, పరిస్థితిని బట్టి అంచనా వేసుకోండి. అదేవిధంగా IT professionals కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడానికి అవకాశం ఉంటే వాళ్ళని కూడా అప్రమత్తం చేయండి. వీలైనంత మేరకు ప్రజల్ని రోడ్ల మీదకి రాకుండా జాగ్రత్తగా సేఫెస్ట్ ప్లేస్లో ఉండేటట్టు.
అవును, సవాల్ మీద నిలబడ్డ లీడర్ ఎవరన్నా ఉన్నారా అనుల్లా? నోటీసులు పంపితేనో పరువు నష్టం కేసేస్తేనో పైసలు కట్టినోళ్ళని చూసినామా? రాజకీయం అంటేనే తిట్లు, అబద్ధాలు, నచ్చితే ఒప్పు నచ్చకుంటే తప్పు అనేటట్టు తయారైంది. అనొద్దు గాని తెలంగాణ వచ్చినాకైతే నెరి గసొంటిదే ఇప్పుడు కేసు నడుస్తుంది. చూడండి మరి గా పంచాయతీ ఏందో ఎవల నడుమో.
అన్నట్టుగానే బండి సంజయ్ సార్కు నోటీసులు పంపిండు రామన్న. ఫోన్ ట్యాపింగ్ కేసులా నన్ను అనరాని మాటలు అన్నావు, ఆ కేసుతోటి నాకేం సంబంధము, ఉత్త పుణ్యానికి బట్టగాల్చి మీదేసినావు, సారీ చెప్పవలసిందే, మళ్ళీ అట్లా అన్నానని మాటియాలని డిమాండ్ చేసిండు. ఏహే నీ నోటీసులకు ఎవరు బుగులు పడతారు, సత్యం సింహమాసంటిది, ఫోన్ ట్యాపింగ్ చేసి ఎందరో జీవితాలు ఆగం చేసిన వాళ్ళు తప్పకుండా బయట పడతారని సెంటర్ మంత్రి సార్ రాసుకొచ్చిండు సోషల్ మీడియాలో. అంటే సారీ లేదు పూరి లేదు అన్నట్టే సాప్సీదా. ఇంతకిద్దరు నడుమ గింత పంచాయతీ ఏడా వచ్చిందంటే ఫోన్ ట్యాపింగ్ కేసులో సాక్షిగా విచారణకు వచ్చినాక బీఆర్ఎస్ పెద్దల గురించి గిట్ల అన్నాడు ఈ సారు.
ఇద్దరు భార్యాభర్తల ఫోన్ లేని మూర్ఖులు వీళ్ళు, చండాలులు, నీచ మనుషులు వీళ్ళు. కేసీఆర్ కేసీఆర్ కొడుకు దరిద్రులు వీళ్ళు.
చెల్ అంతా జూటా ఉత్తగానే బద్నాం చేస్తున్నావు, సారీ చెప్పకుంటే లీగల్ నోటీసులు పంపుతాని రామన్న గరం అయితే మర్నాడు ఇంకింత జోరుగా మాట్లాడిండు సంజయ్ సారు.
ఫోన్ ట్యాపింగ్ చేసిన విషయం నాకు తెలియనే తెలియదు అని నువ్వు నువ్వు ప్రమాణం చేస్తావా? నువ్వు దాస్తికి నువ్వు మీ కుటుంబ సభ్యులందరూ వచ్చి ప్రమాణం చేయండి, నేను మా కుటుంబ సభ్యులందరూ వచ్చి ప్రమాణం చేస్తాం. నువ్వు ఫోన్ ట్యాపింగ్ చేయించినావు.
గుల్లె ప్రమాణం సవాల్కు రాకుండా నోటీసులు పంపిండు. ఇక ఇప్పుడు ఏమైతుందో గానీ అటు ఫోన్ ట్యాపింగ్ కేసు నడుస్తుండగానే ఇటు మనోళ్ళ ఛాలెంజ్లు నోటీసులతోటి రాజకీయం మంచి రంజు మీదకి వచ్చినట్టే.
నీ నీకేంది కాక, మీ అయ్య సంపాదించిన నాలుగు ఎకరాలుంది, కాలు మీద కాలేసుకొని కూర్చోవచ్చు. ఏహే నువ్వెంత నీ ఆయుషత ఎంతరా బే? ఓ అర్ధ ఎకరం అమ్మితే నీ అవ్వ నీకంటే ఖతర్నాక్ బంగ్లా కడతా ఏమనుకుంటున్నావో? ఏం మనిషివయ్యా నువ్వు, వద్దు వద్దంటుంటే ఇనకుంటా అడ్డికి పావుషేరుకు అమ్ముకుంటివి. ఇప్పుడు చూడు కోట్లు వలకబట్టే, అవ్వగారు కొనిచ్చింది మిగిలనీయకపోతివి అంటుంటారు. భూమి అంటే గింత ఇల్వ మరి. అయితే కొందరికి బరాబర్ భూమి ఉంటది, దున్నుకుంటారు, కానీ వాళ్ళ పేరుండదబ్బా. గసంటోళ్ళు నిమ్మలవాడే ముచ్చట తెచ్చినాం.
ఇక అసైన్డ్ భూములు ఉన్నోళ్ళు ఆసాములు అయ్యేతట్టే ఉన్నారు. పట్టాలు చేసే కార్యం పెట్టుకున్నది సర్కారు. కాకుంటే ఆ భూమి మీద ఇరవై ఏళ్ళు దాటిన వాళ్ళకే ఛాన్సు. ఏ జిల్లాకు ఆ జిల్లాల మంత్రులతో కమిటీ వేసి ఏ ఊళ్ళో ఎంత భూమి ఉన్నదో లెక్క తీస్తారట ఫస్ట్. తెలంగాణ అంతటా కలిపి అందాజాగా ఇరవై నాలుగు లక్షల ఎకరాలుంటే అందులో ఐదు లక్షల ఎకరాలు రికార్డులకే ఎక్కలేదట. మరి గవన్నీ ఎటు పోయినట్టు, ఎవలాంటి వాళ్ళు ఉన్నట్టు? రికార్డుల పేరు ఒకళ్ళదుంటే కబ్జాలు ఇంకోళ్ళు ఉన్నారట. రూల్స్ ప్రకారం ఎవరి పేరు మీద ఉంటే వాళ్ళే వాడుకోవాలి. ఎందుకంటే అప్పట్లో గరీబులు దున్నుకొని బతుకుతానికి సర్కారు వాళ్ళు ఇచ్చిన భూములను బేరం పెట్టద్దు, ఎవరు కొనద్దు. కానీ చాలా మటుకు ఇంకోళ్ళ చేతి కిందికి పోయినాయి. పట్టాలు కావు కానీ కాగితం రాసుకొని అమ్ముకున్నారు, కొనుక్కున్నారు. కొందరైతే పదో పరకో చేతిలో పెట్టి అగ్గోల కొట్టేసిరట పెద్ద పెద్ద మూతవార్లు. ఆ ఇడిచి పెడితే ఆయనగిన మింగతట్టున్నారని ఈ గవర్నమెంట్ రాగానే కట్టడి చేసే కార్యం పెట్టుకున్నది. కాగితం మర్రేస్తే భాగవతం అంతా బయట పడ్డది. ఒక రాజన్న సిరిసిల్ల జిల్లాలనే రెండు వేల ఎకరాల అసైన్డ్ భూములను వెనక గుంజుకున్నారు. వాపస్ ఇస్తారా కేసులు పెట్టానా అని కలెక్టర్ సార్ వార్నింగ్ ఇస్తే ఒకలింకొకరు వచ్చి తప్పైందని పాస్బుక్లు ఇచ్చిపోయినరు. ఈ కథను నడిపించిన నలుగురు కార్ లీడర్లను అరెస్ట్ చేసి అత్తగారి ఇంటికి తోలేన్రు. పదేండ్లు పవర్లున్నప్పుడు గులాబీ పార్టీ వాళ్ళు గుత్తకు పట్టి కనబడ్డ భూములను దొంగ పట్టాలు చేపించుకున్నారు. ఆఫీసర్లకు పైసలు ఇచ్చో బెదిరిచ్చో అట్లా రైతు బంధు పైసలు గిన్నె ఎత్తిరుల్లో. గిసొంటి కథలు మళ్ళొకరు పడకుండా అసైన్ భూములను కాపాడే కార్యం చాలు చేస్తున్నారు అన్నట్టు. ఇరవై ఏళ్ళకెంచి ఉన్నోళ్ళకి పట్టాలు ఇస్తే ఇక రైతు భరోసా పైసలు వస్తాయి, అడవిల పెళ్లికి అమ్ముకున్నా నడుస్తుంది. కానీ ఒక్క సిరిసిల్లనే రెండు వేల ఎకరాలు పొతం పెట్టిరంటే ఇక తెలంగాణ అంతటా ఎంత భూమి అమ్ముకున్నారో పో.
అప్పట్లో మొత్తం ల్యాండ్ ఫోన్లే, అది సుత ఊరు మొత్తంలో ఎవలో ఒకళ్ళు ఇద్దరి ఇంట్లో ఉండేది. ఏదన్నా ఫోన్ వస్తే పక్కింటికి పోయి పిలుచుకొని వచ్చి మళ్ళా చేపిచ్చేది. ఆ టెన్క సెల్ ఫోన్ వచ్చింది, బ్లాక్ అండ్ వైట్, తర్వాత కలరు. ఇక కాయిన్ బాక్స్లు వచ్చినాకనే చాలా మందికి ఫోన్ల గురించి తెలిసింది. కీప్యాడ్ ఫోన్లు పోయి టచ్ స్క్రీన్ ఫోన్లు వచ్చినాయి. అటుకెళ్ళి ఆండ్రాయిడ్ అని స్మార్ట్ ఫోన్ల జమానా షురువైంది. ఇప్పుడు గీ కథ ఎందుకంటే,
ఓ కొడుకో, దేశంలో ఆరు నెలల్లో ఏడు కోట్ల ఫోన్లు కొన్నారా అంటే నెలకు కోటికి మీద. ఇక రోజుకు గంటకు ఎన్ని ఫోన్లు లెక్కేసుకోనరి. ఏ కంపెనీ వాళ్ళు ఎన్ని ఫోన్లు అమ్మిండ్రని ఒక లెక్కలు బయటికి తీస్తే గీ ముచ్చట బయట పడ్డది. కావచ్చు కూడా ఇవాళ రేపు ఫోనే ప్రపంచమాయే. ఏ గిన్నెల ఫోటోలు మంచిగా వస్తలేవు, గిన్నెల రీల్స్ ఏ వస్తలేదు, స్టోరేజ్ జాలతలేదు, పాత ఇంకెన్నేళ్ళు వాడాలని కొత్త కొత్తవి కొంటురాట.
మళ్ళా ఇంట్లో నలుగురుంటే నాలుగు ఫోన్లు, అవసరమైతే ఇంకోటి కూడా. రెండు సిమ్ల జాలకుంటే మూడు సిమ్ములది. పట్నం పల్లె అని ఫరక్ ఏం లేదు, అందరి చేతులు అందమైన ఫోన్లే. బలరకాడికి పోయే కాక వట్ట పట్టే, బడికి పోయే పోరడు వట్ట పట్టే. ఫేస్బుక్ లో ఫోటోలు, వాట్సాప్ లో రాతలు, ఇన్స్టాలో రీల్స్. పర్సుల పైసలు బంద్ అయినాయి, ఫోన్లే బ్యాంకులు అయినాయి. ఇన్నొదులు టూల్రకో బోల్రకో పోతే ఒక కెమెరా పట్టుకపోదురు. ఇప్పుడు ఫోనే పెద్ద కెమెరా. అదే తొవ్వ చూపియబట్టే, అదే బువ్వ తినబెట్టబట్టే. హల్కగా చెప్పాలంటే ఇంట్లో టీవీ లేకున్నా వెళ్తుంది కానీ చేతిలో ఫోన్ లేకుంటే నడవది. మళ్ళా అంగట్ల బొచ్చడు ఆఫర్లు, చేతిలో పైకం లేకున్నా ఈఎంఐలో నెల కింద కట్ చేస్తే కథం. పండుగలని పబ్బలని ఆఫర్లు డిస్కౌంట్లు ఆశ పెడతాయా. గట్లనే ఎవరన్నా రెండేళ్లు వాడిరంటే ఇంకా పాతదే ఉన్నదాన్ని పక్కోడు చూసి నవ్వే కథ కాబట్టే. ఇకేమున్నది, పాతదమ్మా కొత్తది కోనా. గీతీలు రెగవాడి కొంటున్నారు కాబట్టి గల్లీకి రెండు దుకాణాలు, ఆన్లైన్ అంగట్ల జోరు బేరాలు. ఇప్పుడు పంద్రాగస్ట్ ఆఫర్ నడుస్తున్నది, ఫోన్ల పండుగ చేసుకోండి మళ్ళా.
రాజకీయం అంటేనే ఓట్లు, నోట్లు, సీట్లు. ఎటు తిరిగి గెలవాల్సిందే, అవతలి పార్టీని పడగొట్టాల్సిందే. ప్రతిపక్షానికి సంధి వద్దని పవర్లున్నోళ్ళు, అధికార పార్టీని ఆగబట్టాలని ప్రతిపక్ష పార్టీలు. ఆశ్రమైతే పెద్ద లీడర్లు దిగుతారు ప్రచారానికి, మంత్రుల కాంచెలి ఆన్నే క్యాంపులు పెడతారు. ఎన్నిక చిన్నదా పెద్దదా అన్నది కాదు, నెగ్గినమా లేదా అన్నదే ముఖ్యం. మరి
ఎమ్మెల్యే ఎలక్షన్ కాదు, ఎంపీ ఎలక్షన్ కాదు, రెండు జెడ్పీటీసీ సీట్ల కోసమే టీడీపీ వైసీపీల ఉత్తమ కార్యకర్తలు ఉరుకురికి కొట్లాడిండ్రు. మరి ఆంధ్రల పులివెందుల ఒంటిమిట్టల సప్పుడు గంట ఓటేసి ఒక ఒగల మీద ఒగలు మర్రబడితే రచ్చ రచ్చ. అయితే ఈ రెండు కూడా వైసీపీ సీట్లు. మాయే మేమే గెలవాలని ప్రతిపక్షం, పవర్లున్నాం కాబట్టే పక్కా కొట్టేయాలని అధికార పార్టీ ఇజ్జత్ కా సవాల్ తీసుకున్నాయి. తెలుగుదేశం అభిమానుల కారు మీద అటాక్ చేస్తే పొరక పొరక అయింది. పులివెందుల వైసీపీ ఆఫీస్ కాడ గడబడి పెద్దగైతుండే వరకు పోలీసారు గిట్ల వార్నింగ్ ఇచ్చిండు. దొంగోట్లేస్తుర్రని రెండు పార్టీల అభిమానులు పుస్తిలకు తయారైండ్రు ఆడాడా. ఇటు చూడుర్రి, మమ్మల్ని ఓటేస్తానికి వంపుర్రని పోలీసుల కాళ్ల మీద పడి బతిమలాడుతాండ్రు గిల్లు. పంకపాటోళ్ళు పైసలు వంచుతుర్రని అదోలొల్లి. లొల్లులు కొట్లాటలు కీసులాటల నడుమ ఓట్లయితే పెట్టెల పడ్డాయి. ఇక ఎల్లుండి తెరిస్తే ఎవరు గెలిచేది ఎరకైతది. నీ జెడ్పీటీసీ సీట్ కోసం గింత జగడం అవసరమా అనేరు. రాజకీయం అంటే అట్లనే ఉంటది మళ్ళా.
మన చుట్టూ ఎన్నో నేరాలు ఘోరాలు జరుగుతుంటాయి. దొంగతనాలే కావచ్చు, దోపిడీలే కావచ్చు, మర్డర్లే కావచ్చు, కొట్లాటలే కావచ్చు. ఓ నాలుగొద్దులు మాట్లాడుకొని అటెనక మర్చిపోతాం అందరం. కానీ కొన్ని కేసులు అట్లా కాదబ్బా, ఏండ్లకేండ్లు యాదుంటాయి, అస్సలే మర్చిపోం. గసొంటి కేసే గిదిగినా.
నాలుగున్నరేండ్లు కొట్లాడంగా కొట్లాడంగా లాయర్లను చంపిన కేసు సిబిఐకి ఇచ్చింది సుప్రీంకోర్టు. అట్లనే వామన్ రావు తండ్రికి సెక్యూరిటీ పెట్టాలని ఆర్డర్ వేసింది. అప్పట్లో పట్టపగటీలు పెద్దపల్లి జిల్లా కాల్వచెల్ర కాడ లాయర్లను కాలరకెళ్ళి బయటికి గుంజి ఘోరంగా నరికి చంపిన కేసు ఆయే. దేశమంతా పెద్ద చర్చ అయ్యింది. ఇద్దరు ఆల్మొగలను చంపేస్తానికి కారు ఇచ్చి కత్తులిచ్చిన బిట్టు సీను, స్కెచ్ చేసిన కుంట సీను, ఇంకా కొందరిని అరెస్ట్ చేసిరు కానీ అసలు నిడిచిపెట్టిరని వామన్ రావు తండ్రి దేశం పెద్ద కోర్టుకు పోయిండు. అప్పటి బీఆర్ఎస్ జెడ్పీ చైర్మన్ పాత ఎమ్మెల్యే పుట్టమదన్న ఇళ్ళ ఏపిచ్చిరన్నది ఈయన మాట. వాళ్ళ గవర్నమెంటే ఉంది కాబట్టి పోలీస్ ఎంక్వైరీ మీద నమ్మిక లేదని ఆడ కేసేసిండు. లేలే నాకేం తెలియదని మదన్న. అయితే బిట్టు సీను పుట్టమదన్నకు మేనల్లుడు, కుంట సీను రైట్ హ్యాండ్, నడిమిట్లు ఇంకిద్దరు. వీడియోలు మొత్తం తీసుకుపోయి కోర్టుకిస్తే ఇన్ని రోజులు రెండు దిక్కుల వాదనలు ఇన్నది. మరి మీరేమంటారని సర్కార్ లాయర్ని అడిగితే సిబిఐకి ఇచ్చినా మాకు ఓకే అన్నాడట.
సిబిఐ ఎంక్వైరీ చేస్తే ముడిపడి ఉన్న అందరూ కూడా ఆనాడు ప్రభుత్వంలో పైనుంచి కింది వరకు ఉన్నారు, వారందరూ కూడా బయటకు వస్తారు.
ఓ ట్రస్ట్ అవినీతి మీద పాత పగలతోటి గింత పనిచేసిరని అప్పట్లో ప్రచారం అయ్యింది. ఇక ఇప్పుడు సిబిఐ విచారణ ఎన్నేళ్ళు నడుస్తుందో ఆఖరికి ఏమవుతుందో చూడాలి.
ఇత్తనాల కోసం తిప్పలే, ఎరువుల కోసం తిప్పలే, పండిస్తానికి తిప్పలే, పంటలు అమ్ముకుంటానికి కూడా తిప్పలే. అసలు రైతు బతుకే కష్టాలతో నడుస్తుందబ్బా. అట్లాని కాడెత్తేస్తాడా అంటే లోకానికి అన్నం పెట్టాలే, నేనింత తినాలనే ఆపోచనతోని శాతనైన కాడికి తనలాడుతూనే ఉంటాడు. ఓ పారి ఎండదేవుడు ఆగం చేస్తే ఓ పారి ఆనదేవుడు నష్టం చేస్తాడు. ఈ గోసలు జాలే అని నాడుమిట్ల ఈగో గిట్లా. ఏం చెప్పేటట్టుంది? అగో ఆనలు కూడా యూరియా కోసం ఎట్లా లైన్ కట్టిండ్రో, చెత్తిర్లు అబ్రే కాగితాలు ఆనకోట్లు దొడుక్కొని నిలబడ్డరు. మబ్బుల సంధి లైన్ల నిలబడి ఆష్టగొన్నోళ్ళు ఇట్లా చెప్పులు పెట్టి పక్కకు పోయినరు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి సహకార సంఘం కాడ మందు బస్తాల కోసం గిట్లున్నాయి తిప్పలు.
తెల్లారంగా నాలుగింటికి వచ్చిన మనుషులు ఏడున్నర అవుతుంది. మందు బత్తాల సంగతి ఏంది? ఆడల వచ్చేడు ఉండు, పిల్లలు ఏం కావాలి?
ఎనుకో ముందో ఆనలు అందుకునే నాట్లు పడబట్టే అదనకు యూరియా పడితేనే కదా పంట మంచిగొచ్చేది. కానీ శానా సొసైటీల కాడ పరిస్థితి గిట్లుంది.
నాలుగు గంటలకు వచ్చి రెండు భార్య భర్తలు వచ్చి ఉన్నాం. రెండు బత్తాల కోసం సరే రెండు బత్తాలకు ఉన్నాయి ఆరు ఎకరాల పోయింది.
సెంటరోళ్ళు సరిపోను పంపకనే గీ తిప్పలైతుందట. అందరికీ సదురుడు కష్టమైతుందన్నట్టు ఆధార్ కార్డు మీద మనిషికి రెండు బస్తాలు ఇస్తున్నారు. మూడు నాలుగు ఎకరాలకు పట్టేటోళ్లకు ఏ మూలకు జాలుతుంది చెప్పుండ్రి. ఇంకో దిక్కు గీ దందా నడుస్తుందట.
దొంగతనాన్ని అమ్ముకుంటారు చాలా మంది.
పది బత్తాలు కొంచెం తినేటో కొంచెం పోతాడు, తినేటోటే తింటాడు, దొరకనోనికి దొరుకుతూనే లేవు.
అయితే కొందరు పనిమంతులు పొగ తక్కువస్తానికి డీజిల్లా యూరియా కలుపుతుండట. కల్తీ పాలు తయారు చేస్తానికి, గుట్టలు బండలు వేలుస్తానికి వాడే మందుల ప్లాస్టిక్ ప్లైవుడ్ల సుత కలుపుతుండట. దేశంలో నూటికి ఇరవై ఐదు బస్తాలు గట్టే పోతున్నాయని ఖుద్దు సెంటర్ వాళ్ళే చెప్పిండ్రు. మరి గా లెవెలో దొరకబట్టి దందాలకు సప్లై కాకుండా చూసి వ్యవసాయానికి తిప్పలు లేకుండా చూడుండ్రి సార్లు జరా. ఏ ఉత్త నాలుగు మందులు రాసి పంపిస్తే ఏమొస్తుంది? అదోటి ఇదోటి అని టెస్టులు రాస్తే పదివేల బిల్లు వస్తుంది. ఏం లేకున్నా బుగులు పట్టియాలే, స్పెషల్ డాక్టర్ను పిలిపియాలని ఫీజు గుంజాలే, ఆశ్రమం ఉన్నా లేకున్నా దవాఖాన్లు అడ్మిట్ చేసి బెడ్ ఛార్జీలు తీసుకోవాలి. గిట్లున్నది కొన్ని ప్రైవేట్ దవాఖాన్ల దందా. ఇక కాన్పుల గురించి అయితే చెప్పే అక్కర్నే లేదబ్బా. కడుపు కోసుడు, బిడ్డను తీసుడు, అట్లా కూడా నిమ్మల పడనోళ్ళు ఇగో గీ దందా.
ఈ బూచోళ్లే పిల్లల మారు బేరగాళ్ళు. వేలకు కొనుక్కొస్తారు, లక్షల కమ్ముతారు. మగ పిల్లగాడైతే నాలుగు లక్షలు, ఆడవిల్లైతే మూడు లక్షలు. గదేనుల్లా మన సృష్టి ఐవీఎఫ్ సెంటర్ బాగోతం కేసు. డాక్టర్ నమ్రత గారి గ్యాంగ్ అన్నట్టు నాలుగైదు రాష్ట్రాలోళ్ళు ఐవీఎఫ్ చేసినా మీకు పిల్లలు పుట్టరు, సరోగసి తప్ప ఇంకో తొవ్వే లేదని బూగులు పట్టిస్తారు. మాకు తెలిసినోళ్ళున్నారు, ఆమె కడుపులా మీ బిడ్డను పెంచుతామని నమ్మిస్తారు. ఈ గ్యాంగులనే ఒక ఆమెను చూపించి తొమ్మిది నెలలు కథ నడిపి యాక్టింగ్ చేపిచ్చి ఆఖర్లా ఎవరికో పుట్టిన బిడ్డను మీ బిడ్డే అని ఇస్తారన్నట్టు.
ప్రెగ్నెంట్ ఉమెన్ ఐడెంటిఫై చేసి పర్టికులర్గా ఆ మంత్లోనే డెలివరీ టైంలో విశాఖపట్నం తెచ్చేసి ఆ డెలివరీ చేపించేసి that child used to be handed over to the victims who are in this.
ఓ Rajasthan జంటకు గట్లనే ఇస్తే డౌట్ వచ్చి నెత్తురు పరీక్ష ఏపిస్తే ఈళ్ళ రక్తం కాదని దేలుడితోటి కేసు పెట్టే వరకు మనోళ్ళ దందా బయటపడి ఇరవై ఐదు మంది అరెస్ట్ అయినరు ఇప్పటికే.
చైల్డ్ని చూసుకోలేరు కాబట్టి మేము అడాప్షన్లో ఇచ్చేస్తున్నాం చైల్డ్ అని తీసేసుకుంటున్నారు చైల్డ్ దగ్గర వాళ్ళ దగ్గర. ఒక నైంటీ థౌజండ్ ఇక్కడ ఉంది అండ్ ఏజెంట్స్కి ఒక ఫోర్ ఫైవ్ ల్యాక్స్ వరకు ఇచ్చేసి ఫైనల్గా ఒక థర్టీ ల్యాక్స్లో ఈజీ మనీ కదండి.
తొంభై వేలకు కొనుక్కొచ్చిస్తే మేడం నాలుగు లక్షలు ఇస్తుంది. ఇక ఈమె ముప్పై నలభై లక్షలు గుంజుతుంది సరోగసి పేరు మీద. మార్కెట్లా పండ్లు కొన్నంత అలకగా పిల్లలను కొనుక్కొచ్చి అద్దె గర్భంతోటి అందరిని మోసం చేస్తుందన్నట్టు. సృష్టి లీలలు మామూలుగా లేవుపో.
మున్పు ఫోటోలు తీసుకోవాలంటే స్టూడియోలకే పోవాల్సి ఉండే. కెమెరా ఫోన్లు వచ్చినాక జరంతా తగ్గింది. ఇక సెల్ఫీ కెమెరాలు పెట్టినాక ఫోన్లలోనే ఫోటోలు దిగుడు ఇంకింత పెరిగింది. మంచిగా లొకేషన్ కనబడ్డదంటే పొట్టు పొట్టు దిగుడే. ఇక సెలబ్రిటీలు కనబడ్డారంటే ఎట్లన్నా చేసి ఒక సెల్ఫీ గుంజాలని చూస్తుంటారు. సేమ్ గీడ కూడా గట్లనే చేయబోతే సెల్ఫీ గుంజబోతే అవతలికి నూకేసింది మేడం. ఎవలో తెలుసు కదా, ఎంపీ జయా బచ్చన్ మేడం, అమితాబ్ బచ్చన్ సారోళ్ళ ఇంటామే. దొంగోట్ల ముచ్చట మీద ఢిల్లీ కాన్స్టిట్యూషన్ క్లబ్ ముంగట నిరసన చేస్తానికి వచ్చిండ్రు ఎంపీలంతా. గీ అన్న మేడం దగ్గరకొచ్చి సెల్ఫీ గుంజబోతే అటు నూకేసి గిదేం తరీకాని గరమైంది. ఒకప్పటి హీరోయిన్ మళ్ళా ఎంపీ కాబట్టి ఫోటో కోసం తిప్పలు పడ్డట్టుండు. మేడానికేమో బీపీ పెరగబట్టే, కానీ అవతలున్నది మహిళ, మరీ గింత దగ్గరకొచ్చి సెల్ఫీ తీసుకోవాలనా? పబ్లిక్ సుత ఆలోచన చెయ్యాలే. ఇంకా నయం ఫోన్ గుంజుకొని కిందెత్తేలేదు ఆయంత. చూసిండ్రు కదా, ఇక ఈ ఇయాల్టి తీన్మార్ వార్తలు ఉంటా మళ్ళా. నమస్తే.